హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కారు నేషనల్ హైవే మీద వన్ ట్వంటీ కిలోమీటర్లు ఫాస్ట్తో వెళ్తుంది. విశిష్ట ఫోన్లో అనిరుద్ధ్తో చాట్ చేస్తుంది. హాయ్ అన్నయ్య. Hi Vishi, how are you? నేను బాగున్నాను. సిద్ధు బావాకి ఫుల్ క్లాస్ ఇచ్చాను. నువ్వు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో రెచ్చిపోయాను. సూపర్ విషి, నెక్స్ట్ ఏంటి? ఆ సిద్ధు బావ ఇండియాకి ఎందుకు వచ్చాడో అది మర్చిపోయాడు. సో నువ్వు ఆ సంగతి గుర్తు చేయి, చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతాడో. ఓకే డన్ అని రిప్లై ఇచ్చాడు అనిరుద్. బాయ్ అన్నయ్య. Bye sis. వెంటనే లేటర్ నుంచి కాల్ వస్తుంటే విశిష్ట కట్ చేసి మెసేజ్ చేసింది కాల్ you later అని. అటు నుంచి ఓకే అని రిప్లై వచ్చింది. వీరా, ఈ సెల్ ఫోన్ ఎవడు కనిపెట్టాడో గానీ ఆడు కనపడితే మాత్రం జాను అయిపోతాడు నా చేతిలో అన్నాడు సీరియస్గా. విశిష్ట బుంగమూతి పెట్టింది. వీరా, లేకపోతే నువ్వు ఏమన్నావు? అందరికీ దూరంగా తీసుకెళ్ళమనే కదా, తీసుకెళ్తుంటే కూడా దాన్ని వదలడం లేదు. విశిష్ట కామ్గా సైలెంట్లో పెట్టి హ్యాండ్ బ్యాగ్లో పెట్టింది. సరే కానీ ఏంటి నన్ను బయటకు పంపి మీ ఇంట్లో వాళ్ళకి ఫుల్ క్లాస్ పీకినట్లున్నావు అని అడిగాడు. ఆ ఏదోలే, పెద్ద విషయమేం కాదు. అవును, ఆ సిద్ధుగాడేంటి ఫోన్ పట్టుకుని నీకేదో చూపిస్తున్నాడు విశిష్ట చూసావా అనుకుంటూ నీ గురించి కాదు అన్నది. చూడు జాను, అది నా గురించి అని నేను అడగకుండానే నా గురించి కాదు అని చెప్పావంటే అది ఖచ్చితంగా నా గురించే అయి ఉంటుంది అన్నాడు తన వైపు చూసి. విశిష్ట, వీరా ఇంతకీ ఏం చూపిస్తున్నాడు? మన ఇద్దరి మధ్య రహస్యాలు ఎందుకు గానీ ఉన్న విషయం సూటిగా చెప్పు అన్నాడు. విశిష్ట, సరే విన్న తర్వాత నువ్వు కోపం తెచ్చుకోకూడదు. సిద్ధుబావని ఏం చేయకూడదు. అలా అయితేనే చెప్తా అన్నది. వీరా, ముందు చెప్పు. విశిష్ట, ముందు నువ్వు మాట ఇవ్వు. నేను ఇవ్వను జాను. నేను కోపాన్ని కంట్రోల్ చేయలేను. నా వల్ల కాదు అన్నాడు. విశిష్ట, అవ్వాలి తప్పదు. అవ్వ అవ్వదంటే కుదరదు. అసలు విషయం కూడా నీ కోపం వలన వచ్చిందే. ఆ రోజు రవి ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీన్ నిన్ను సైకిల్ చైన్తో కొట్టాడని నువ్వు తనని నా ఎదురుగానే చావగొట్టావు. వెళ్తూ వెళ్తూ నీ అంతు చూస్తా అన్నావు. ఆ తర్వాత నీ శత్రువులు నువ్వు కొట్టమన్నావని చెప్పి మరీ కొట్టారు. ఆ తర్వాత రవి నెల రోజులు కోమాలో ఉన్నాడు. తన పేరెంట్స్ నా వల్లే ఇదంతా జరిగిందని నా మీద కోపం పెంచుకున్నారు. తర్వాత నా పెళ్ళిలో నీతో జరిగిందని తెలిసి వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు. మధ్యలో మా అబ్బాయి లైఫ్ అన్యాయం అయిపోయింది. మన ఇద్దరి మీద పగ పెంచుకొని నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. వీర అందుకొని ఒక్క నిమిషం ఆగు. రవి వాళ్ళ అమ్మా నాన్న అదంతా జరగకముందు నీతో ఎలా ఉండేవాళ్ళు అని అడిగాడు. విశిష్ట, చాలా బాగా ఉండేవాళ్ళు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేసేవాళ్ళు అన్నది బాధగా. కదా, నీతో చాలా బాగుండేవాళ్ళు సడన్గా నీ మీద కోపం పగ పెంచుకుంటున్నారంటే ఏంటి అర్థం?
ఎవరో నీ మీద బాగా ఎక్కించారు. ఎంతలా అంటే నిన్ను ద్వేషించేలా అన్నాడు సీరియస్గా. విశిష్ట నా మీద ఎవరు ఎక్కించారు? అంతలా నేనేమి హాని చేయను అని అడిగింది ఆశ్చర్యంగా. వీర అప్పుడప్పుడు నువ్వు ఇంత తింగరిగా కూడా ఆలోచిస్తావు కాబట్టే నాకు ఇంకా నచ్చుతావు అంటూ నవ్వాడు. విశిష్ట మూతి విడిచి ఎవరై ఉంటారు పనిగట్టుకుని నా మీద అంకుల్ వాళ్ళకి అంతలా ద్వేషాన్ని పెంచింది అనేసరికి మనలో టాలెంట్ ఒక్కోసారి కొంతమందికి తెలియకుండానే శత్రువులను తయారు చేస్తుంది. వాళ్ళకి చేత అవ్వి చావదు. నువ్వు అదే పని అందరూ మెచ్చేలా చేశావు. వాళ్ళకి కాలుతుంది. నీతో బాగానే ఉంటూ వెనుక నుండి నిన్ను దొంగ దెబ్బ తీస్తారు అన్నాడు. విశిష్ట వెంటనే క్యాచ్ చేసింది. ఇక్కడ ఒక పాయింట్. స్టార్టింగ్ ఎపిసోడ్లో విశిష్ట బిందు మాట్లాడుకుంటుంటే కూడా బిందు కూడా టంగ్ స్లిప్ అవుతుంటే తను సైగ చేస్తుంది. అంటే ఓ my God అంటూ వీరా వైపు షాక్తో చూసింది. వీరా ఏంటి అర్థమైందా అని అడిగాడు. విశిష్ట కానీ ఎందుకు? వీరా అది నేను చెప్తా కానీ నా ఫోన్ తీసుకో అన్నాడు. విశిష్ట వీరా ఫోన్ తీయగానే ఫైల్స్లో జాను అనే ఫోల్డర్ ఓపెన్ చేయి అన్నాడు. విశిష్ట ఓపెన్ చేసింది. ఫొటోస్ చూడు అన్నాడు. విశిష్ట చూ చూస్తూనే షాక్. ఇవి ఎలా అని అడిగింది కంగారుగా. దాదాపు ఇరవై ఫొటోస్ తను రవితో దిగినవి ఫ్రెండ్లీగా. ఒక ఫోటోలో రవిని తను హగ్ చేసుకుంది అభిమానంగా. ఓ my God అంటూ నోరు తెరిచింది. వీరా సరే ఇప్పుడు టెక్స్ట్ మెసేజ్ ఓపెన్ చేయి అన్నాడు. విశిష్ట అవి ఓపెన్ చేయగానే అందులో అన్నోన్ నెంబర్ నుంచి మెసేజెస్. అవన్నీ చదివి ఛా అంటూ ఫోన్ పక్కన పడేసింది. వీరా కార్ని సైడుకు తీసుకోమన్నాడు. టైం సాయంత్రం ఆరు గంటలు. వీరా పద టీ తాగుదాం అనగానే విశిష్ట నాకొద్దు అన్నది ఏడుస్తూ. వీరా జాను ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు కంగారుగా. అవన్నీ చూసి ఏడవకుండా ఎలా ఉండను వీరా? నువ్వు వీరాకి వైఫ్వి, విక్రమ్కి కూతురు కాదుగా కాదుదా అంటూ తను దిగి డోర్ తీసి దిగి చెప్ చెప్తా అన్నాడు. విశిష్ట దిగ్గానే తన భుజం చుట్టూ చేయి వేసి తీసుకెళ్తూ జాను అందుకే నేను ఎవరిని అంత తొందరగా నమ్మను. ఈ మంచితనం, అవతల వాళ్ళు మనకి ఎంత ద్రోహం చేసినా క్షమించడం ఇవన్నీ సినిమాల్లో బాగుంటాయి. నిజ జీవితంలో కాదు. విశిష్ట అలా అని పగ ప్రతీకారం తీర్చుకోవాలని అని అడిగింది కళ్ళు తుడుచుకుంటూ. వీర అక్కడున్న రెస్టారెంట్కి వెళ్ళాక విశిష్టని చైర్లో కూర్చోబెట్టి ఐదు నిమిషాల తర్వాత రెండు టీలు తీసుకుని వచ్చాడు. విశిష్ట తాగకుండా కూర్చుంటే మరదే ముందు తాగు అన్నాడు. విశిష్ట కప్పు చేతిలోకి తీసుకోగానే నేను జీవితంలో రావటం నేను నీ జీవితంలో రావటం కూడా ప్లాన్లో భాగం అని చెప్తే నువ్వు నమ్ముతావా అని అడిగాడు. విశిష్ట అంటే? అని అడిగింది ఆశ్చర్యంగా. ఇది వాళ్ళ ప్లానే అంటూ ఏదో చెప్పాడు. అంతా విని విశిష్ట మామూలుగా షాక్ అవ్వలేదు. అలాగే కూర్చుండిపోయింది. అసలు ఇదంతా ఎక్కడ మొదలైందో తెలుసా అని అడిగాడు. విశిష్ట ఎక్కడ అని అడిగింది కంగారుగా. వీర మీ కాలేజీలో నువ్వు ఎంబీఏ చేరిన వారం రోజులకి అన్నాడు. విశిష్ట ఏం మాట్లాడకుండా ఫాస్ట్గా టీ తాగేసి మనం వెనక్కి వెళ్ళిపోదాం అంటూ కారు దగ్గరికి వెళ్ళిపోయింది. వీర తన వెనకే వచ్చి కారు ఎక్కాక ఎక్కడికి అని అడిగాడు. హైదరాబాద్ అంటూ డల్గా చెప్పింది. వీర విశిష్ట చేతుల్ని తీసుకుని ఇటు చూడు అన్నాడు. విశిష్ట తన వైపు చూడగానే ఇందాక నువ్వేనా నన్ను ఏదో అంటున్నారని మీ ఇంట్లో వాళ్ళని ధడధడలాడించింది అని అడిగాడు. విశిష్ట ఏం మాట్లాడలేదు. సంతోషంగా ఉన్నప్పుడు ఎవడైనా ఎంజాయ్ చేస్తాడు. ఇలా బాధగా ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి అనగానే విశిష్ట ఆ ఫోటోలు అన్నీ ఎడిట్ చేసినవి అన్నది సీరియస్గా. నాకు తెలుసు. ఎందుకంటే నీ ఫ్రెండ్ బిందు కూడా మీతో ఉన్నది ప్రతి ఫోటోలో. విశిష్ట వీరాని హగ్ చేసుకుని ఏడు ఏడ్చేస్తూ I love you don. నిజంగా ఇప్పుడు చెప్తున్నా I am so lucky. అలా ఫొటోస్ చూసి కూడా నన్ను ఒక్కమాట అనలేదు, అడగలేదు అన్నది. వీరా జాను నువ్వంటావు కదా ప్రేమంటే నమ్మకం అని. అవును నాకు నీ మీద నమ్మకం. నువ్వు ఏంటో తెలుసు. అయినా నిన్ను ఎలా జాను అనుమానిస్తాను? ఛాన్సే లేదు. మనం హనీమూన్ వెళ్దాం. వచ్చాక అందరి సంగతి చూద్దాం సరేనా అన్నాడు నవ్వుతూ. విశిష్ట ఊ అంటూ తన్ని వదిలి కళ్ళు తుడుచుకుంటూ ఒక్క నిమిషంలో తనకి thanks చెప్పాలి ఈ షేర్ని నాకు గిఫ్ట్గా ఇచ్చినందుకు అంటూ వీర జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి బుగ్గ మీద ముద్దు పెట్టింది. వీర నేను అయితే ఏకంగా తనని తనకి డైమండ్స్ గిఫ్ట్ ఇస్తా నిన్ను ఇచ్చినందుకు అన్నాడు. విశిష్ట తనని వదిలి అసలు ఇదంతా నాకు ముందే ఎందుకు చెప్పలేదు అని అడిగింది ఆశ్చర్యంగా. వీర ఇప్పుడు చెప్తామని అప్పుడు చెప్పలేదు అంటూ కార్ స్టార్ట్ చేశాడు. ఆ రోజు ఈవినింగ్ రవి విమో అంకుల్ ఇక్కడికి వచ్చాడు. కరెక్ట్గా అదే టైంకి అనిరుద్ సిద్ధుకి కాల్ చేశాడు. ఏరా మచ్చా ఏం చేస్తున్నావురా అని అడిగాడు సిద్ధు. రవి తెలుసుగా నీకు తనని ని రమ్మన్నాను వచ్చాడు. అనిరుద్ ఎందుకు రమ్మన్నావ్ అని అడిగాడు. అసలైతే ఆ వీరా మీద కోపంతో రమ్మన్నాను కానీ అంటూ ఆగిపోయాడు. అనిరుద్ నవ్వుతూ ఆ కానీ కంప్లీట్ చెయ్యి మచ్చా అన్నాడు. సిద్ధు ఏరా ఎందుకు నవ్వుతున్నావ్ అని అడిగాడు కోపంగా. లేకపోతే మీ అన్న గురించి ఎంక్వైరీ చేస్తా మీ పేరెంట్స్కి బాధ పోగొడతా అని ఎగేసుకుంటూ వెళ్ళావ్. మళ్ళీ మొదటికొచ్చావ్. ఒక మాట మీద నిలబడి ఉండవు కదా.
అందుకే నవ్వా అన్నాడు. అది కాదురా ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం జరిగింది. ఏమీ అర్థం కావడం లేదు అన్నాడు సిద్ధు సీరియస్గా. అయితే ఒక పనిచెయ్. ఆ సదరు రవి ఐఏఎస్, ఐపీఎస్ ఏదో రాశాడన్నావంటే మనలాగా కాదు. మాంచి తెలివైన క్యాండిడేట్ అయి ఉంటాడు. అతగాడి హెల్ప్ తీసుకో. రామ్ అసలు ఉన్నాడా? ఉంటే ఎక్కడ ఉన్నాడు? వెతికి కనిపెట్టు. ఆటోమేటిక్గా వైషూ నీకు ఫిదా అవుతుంది. ఇది నీకు ఆల్రెడీ చెప్పా. తర్వాత నీ ఇష్టం. బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు. సిద్ధు తన రూమ్లో నుంచి బయటకు వచ్చేసరికి రవి, సురేంద్ర, విక్రమ్ ఏదో మాట్లాడుకుంటున్నారు. సిద్ధు హాయ్ రవి అంటూ వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. రవి హాయ్ బాస్ ఎలా ఉన్నావ్? అని అడిగాడు. సిద్ధు ఇలా ఉన్నా అంటూ నవ్వి రా అంటూ చేయి పట్టుకుని తీసుకెళ్లాడు. ఇద్దరూ గార్డెన్లోకి వెళ్ళి కూర్చున్నారు. ఐదు నిమిషాలైనా సిద్ధు ఏం మాట్లాడకపోవడం చూసి రవి ఏంటి బాస్ అర్జెంట్గా మాట్లాడాలి రమ్మని అలా సైలెంట్గా ఉన్నావ్? అని అడిగాడు. సిద్ధు యాక్చువల్గా నిన్ను రమ్మనడానికి కారణం వేరు. బట్ ఇప్పుడు నీతో మాట్లాడాలి అనుకుంటున్నది వేరు అన్నాడు సీరియస్గా. రవి ముందు ఎందుకు రమ్మన్నావో చెప్పు. అర్జెంట్ మ్యాటర్ని నార్మల్గా చెప్తే చప్పగా ఉంది అంటూ నవ్వాడు సిద్ధు. రవి ఆ రోజు నిన్ను కొట్టింది వీరా మనుషులే కదా? రవి కాదు అంటూ భుజాలు ఎగరేశాడు. సిద్ధు వెంటనే తన ఫోన్లోకి వీడియో చూపించాడు. అది చూసి రవి సిద్ధు ఇక్కడ ఒకటి గమనించావా? పర్టిక్యులర్గా వీరా నిన్ను చంపమన్నాడు మేం కొట్టాం అని ఏదో అండర్లైన్ చేసి చెప్పినట్లు చెప్పి అంతవరకే ఆపడం అన్నాడు. సిద్ధుకి కరెక్టే అనిపించింది. నీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. వాళ్ళు కొట్టి ఆ వీడియో తీయడం నాకు తెలుసు. నెమ్మదిగా స్పృహ కోల్పోతూ కింద పడిపోయిన నన్ను చూసి నవ్వుతూ అయిపోయాడు ఇప్పుడు ఇది ఆ వీరాగాడి మీదకి తోసేశాం అంటూ వెళ్ళిపోయారు. నా అదృష్టం కొద్దీ నన్నెవరో హాస్పిటల్లో చేర్పించారు. నెల రోజుల తర్వాత స్పృహలోకి వచ్చా అన్నాడు సిద్ధు. అయితే నాకు ఎందుకు ఈ వీడియో పంపించారు అని అడిగాడు ఆశ్చర్యంగా. రవి ఇది ఒక్కటే పంపించారా అని అడిగాడు. సిద్ధు చాలా పంపారు అంటూ విసిరాల ఫొటోస్, రవి పేరెంట్స్ మాట్లాడిన వీడియో చూపించాడు. రవి మ్మ్ అర్థమైంది. ఇదంతా ఎవరో కావాలనే చేశారు. సిద్ధు నన్ను ఎందుకు టార్గెట్ చేశారు? ఇవి చూసి నాకు ఆ వీరా మీద, విశిష్ట మీద కోపం పెరిగింది. దానివల్ల వాళ్ళకేంటి యూజ్ అని అడిగాడు ఆశ్చర్యంగా. రవి సింపుల్. నువ్వు విశిష్టని మిస్ అయ్యావ్. అందుకు కారణం వీరా. అబ్వియస్గా నీకు వీరా అంటే కోపం. సో వీరా విశిష్టల హ్యాపీ మూమెంట్స్ నీకు చూపిస్తే జెలస్తో ఆవేశపడి వాళ్ళిద్దరినీ విడదీస్తావ్.
అందుకు ఉపయోగపడే ఏ ఛాన్స్ని నువ్వు వదులుకో అన్నాడు. సిద్ధు షాక్ అయ్యాడు ఆ వివరణకు. రవి అయితే సిద్ధు, ఇక్కడ నీకో విషయం చెప్పాలి. మీ పేరెంట్స్కి ఇప్పటికీ నిజం తెలియదు. అందుకే నువ్వు పిలవగానే కోర్టుకి వస్తామన్నారు. సిద్ధు మరి మీ పేరెంట్స్కి ఎందుకు చెప్పలేదు అని అడిగాడు ఆశ్చర్యంగా. దానికి రీజన్ ఉంది సిద్ధు. వీరా నన్ను ఒకసారి నిజంగానే కొట్టాడు కాలేజీ నుండి బయటకు వచ్చినప్పుడు. ఆ రోజు వార్నింగ్ ఇచ్చారు విశిష్టకి దూరంగా ఉండమని. నేను నచ్చజెప్పినా వాళ్ళు వినలేదు. నీకంటే రీజన్ ఉంది ఈ వీడియో నీకే ఎందుకు పంపారో. బట్ నా పేరెంట్స్ అలా కాదు. ఎవరో కావాలనే చేస్తున్నారు ఇదంతా. అది తెలియాలనే నేను వాళ్ళకి ఏమీ చెప్పలేదు అన్నాడు. సిద్ధు మరి ఎవరో తెలిసిందా అని అడిగాడు కంగారుగా. తెలిసింది. ఆ సంగతి అలా ఉంచు. ఇంకేదో చెప్పాలన్నావ్ ఏంటి ఏమిటి అని అడిగాడు. సిద్ధు రామ్ గురించి మొత్తం చెప్పి తన్ని వెతకాలి అనుకుంటున్నాను. నీ హెల్ప్ కావాలి అన్నాడు. రవి ఓ my God అవునా అంటూ ఆశ్చర్యంగా పైకి లేచాడు. సిద్ధు ఆ. రవి నాకెందుకో మా అన్న ఎక్కడో ఒకచోట సేఫ్ అనిపిస్తుంది అన్నాడు. రవి ఇన్నాళ్ళ నుంచి లేనిది ఇప్పుడు ఎందుకనిపిస్తుంది అని అడిగాడు. సిద్ధు టు బీ ఫ్రాంక్ నాకు తనని వెతకాలనే ఆలోచన ఎప్పుడూ లేదు. కానీ విశిష్టను చూశాక, ముఖ్యంగా ఇవాళ మధ్యాహ్నం తను ఇటు మా కోసం అటు తన హస్బెండ్ కోసం పడే ఆరాటం చూశాక అప్పుడు అనిపించింది తను ఒక్కటే ఇంతమంది కోసం ఆలోచిస్తుంటే నేను నా పేరెంట్స్ కోసం ఆ మాత్రం చేయలేనా అని. ఆ ఆలోచనలో వచ్చింది అన్నాడు. రవి సరే ఇంతకీ నేనేం చేయాలి? సిద్ధు చెప్తా. మనం ఒకసారి రేపు చర్లపల్లి జైలుకు వెళ్ళి. రవి అక్కడికి ఎందుకు అని అడిగాడు ఆశ్చర్యంగా. సిద్ధు మా అన్నని కిడ్నాప్ చేసిన రంగనాథ్ని కలవటానికి, సంతోష్ వాళ్ళ ఫాదర్. రవి ఆయన ఇంకా అక్కడే ఉన్నాడంటావా అని అడిగాడు అనుమానంగా. సిద్ధు ఏమో ముందు అయితే వెళ్దాం. రేపు మార్నింగ్ వచ్చేయ్ అన్నాడు. రవి షూర్ బాస్ మీ అన్న దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే రవి రాగానే సిద్ధు తనతో కలిసి సదరు రంగనాథ్ ఎప్పుడో జైలు నుంచి విడుదల అయ్యాడని తెలియగా ఆయన్ని కలవడానికి వెళ్ళాడు. ఇదే టైంకి విశ్రాలు కేరళ చేరుకున్నారు. వీరా ముందే బుక్ చేసిన కాటేజ్కి చేరుకున్నారు. చుట్టూ చెట్లు, దగ్గర్లో సముద్రం. విశిష్ట అన్నీ మర్చిపోయి సూపర్ అంటూ మురిసిపోయింది. వీరా సరే పద రెస్ట్ తీసుకుని మధ్యాహ్నం నుంచి బయటికి వెళ్దాం అన్నాడు. ఇదే టైంకి అక్కడ దగ్గర్లో మరో కాటేజ్కి వచ్చారు సంతోష్, అతని ఫాదర్ రంగనాథ్. వాళ్ళు ఎందుకు వచ్చారో రేపు తెలుసుకుందాం.